నమస్తే అండి, నేను rajak. ఈ వీడియో చూసినారు కదా, నారా లోకేష్ గారు pawan kalyan గారి కాళ్లకు దండం పెట్టారు. సో ఇది చూడడానికి అనుభూతి చాలా అద్భుతంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది, చాలా గౌరవంగా ఉంది. ఎస్, నారా లోకేష్ నిజంగా pawan kalyan గారి కాళ్ళకి దండం పెట్టాల్సినంత అవసరం ఉందంటే నిజంగా లేదు. మ్యూచువల్ రెస్పెక్ట్ ప్రకారం ఒక గౌరవం ఇచ్చుకోవడం వేరు, ఒక హగ్ చేసుకోవడం వేరు, ఒక ఆప్యాయతగా పలకరించుకోవడం వేరు. బట్ నారా లోకేష్ ఇలా చేయడానికి కారణాలు ఉన్నాయి, చాలా కారణాలు ఉన్నాయి. అది నేను ఇక్కడ మీకు చెప్పాలా. ఎందుకంటే టీడీపీ పార్టీ కార్యకర్తలతో నాకున్నటువంటి సత్సంబంధాల రీత్యా, నాతో ఉన్నటువంటి ర్యాపో రీత్యా నేను వాళ్ళతో మాట్లాడినప్పుడు, ఈ వీడియో నేను డైరెక్ట్గా చేస్తుంది కదా, వాళ్ళతో మాట్లాడిన తర్వాత చేస్తుంది. సో నిజం బ్రో, సిచ్యువేషన్ ఆ రోజు అలాంటిది. అలాంటి రోజు pawan kalyan లేకపోతే కనుక పరిస్థితులు వేరేలా ఉండేవి. pawan kalyan ఆ రోజు ఆదుకున్నాడు. chandrababu నాయుడు గారు జైల్లోకి వెళ్ళినప్పుడు నిలబడింది ఏకైక వ్యక్తి pawan kalyan మాత్రమే. క్యాడర్ మొత్తం అసంతృప్తి, ఏం చేయాలో తెలియట్లా, ఇబ్బంది, ఎలా రియాక్ట్ కావాలో తెలియట్లే, ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియట్లా. ఒక పక్క బీజేపీతో సత్సంబంధాలు లేవు, మనల్ని ఆదుకోవడానికి ఎవడు లేడు. pawan kalyan వచ్చాడు బ్రో. నిజంగా నారా లోకేష్ గారు ఇలా ఫీట్ టచ్ చేయడం శుభపరిణామం, మంచిది. అంటే ఇక్కడ ఎవరిని తక్కువ చేసుకోవడం కాదు, అది ఇచ్చేటటువంటి గౌరవం అని చెప్పేసి వాళ్ళు చెప్పిన తర్వాత, వాళ్ళు మాట్లాడిన తర్వాత నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా, ఒక మంచి ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. అంటే pawan kalyan గారు టీడీపీ దగ్గర నుంచి ప్యాకేజ్ తీసుకున్నాడు, టీడీపీ దగ్గర నుంచి ప్యాకేజ్ తీసుకున్నాడు, pawan kalyan టీడీపీకి అమ్ముడు పోయాడని చెప్పేసి ప్రచారం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ఒక చెంపదెబ్బ, చెంపదెబ్బ. ఎందుకంటారేమో, ఎందుకంటే మనం ఎవరికైనా ఒకరిని కొనుక్కుంటే కనుక వాడి మీద అజమాయిషీ చేస్తామన్నమాట, చలామణి పెత్తనం చేస్తామన్నమాట. ఈ రోజున చిన్న చిన్న వాటికి చాలా అతిపెద్ద పెత్తనాలు చేస్తున్నాం. అంటే ఒక ఎంప్లాయీ ఒక ఉద్యోగం చేస్తున్నప్పుడు కూడా ఎంప్లాయీ మీద మేనేజర్లు పెత్తనం చేస్తారని మనం చూస్తాం. అలాంటిది నిజంగా pawan kalyan గారు అమ్ముడుపోయే వ్యక్తి అయితే కనుక నారా లోకేష్ గారు ఆయన ఫీట్ని టచ్ చేయాల్సినంత అవసరం లేదు. ఈ ఒక్క నిదర్శనం చాలు pawan kalyan గారు ఏంటనేది. ఈ ఒక్క నిదర్శనం చాలు pawan kalyan గారుని టీడీపీ పార్టీ అభిమానులు, కార్యకర్తలు ఎంతలా ప్రేమిస్తున్నారనేది. నేను మళ్ళీ చెప్తున్నా అండి, నారా లోకేష్ గారు ఇలా ఫీట్ టచ్ చేయడాన్ని pawan kalyan గారు ఏం మాత్రం కూడా యాక్సెప్ట్ చేయలేదన్నమాట. వద్దు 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 వద్దు, నువ్వు టచ్ చేయడానికి వీల్లేదు, నువ్వు టచ్ చేయడానికి వీల్లేదని తెగేసి చెప్పినారు. అయినప్పటికీ కూడా నారా లోకేష్ గారు అంతమంది లక్షల మంది జనం సమూహం ఉన్న నేపథ్యంలో కూడా కాళ్ళకి దండం పెట్టి టచ్ చేసి వెళ్ళారనమాట. అంటే దాని అర్థం ఏంటంటే అంత రెస్పెక్ట్ ఇస్తున్నారు. అంటే ఒక సోదరుడి భావన, ఒక తమ్ముడు ఒక అన్న రిలేషన్ అనమాట. ఆ రోజున chandrababu నాయుడు గారు జైల్లో ఉంటే భువనేశ్వర్ గారికి నేనున్నానమ్మా, మీరు బాధపడొద్దు, నేను మీకోసం అండగా నిలబడతా అని చెప్పేసి ఆ ఇచ్చిన భరోసా, నిజం చెప్తున్నానండి, నారా కుటుంబం మర్చిపోలేదండి, మన నారా లోకేష్ గారు మర్చిపోలేదండి. ఎందుకంటే ఆ రోజున నేను నారా లోకేష్ గారిని స్పెషల్ ఒక రూమ్లో చూసినా అనమాట. ఆ రోజున ఎంత ఎంత బాధతో అతని ఫేస్ ఉందంటే నిజంగా అది మామూలుగా చెప్పలేను. మీకు మళ్ళీ చెప్తున్నాను, మొన్న ప్రమాణ స్వీకారం కంటే ముందు రోజున శాసనసభ పక్ష సమావేశం జరుపుకున్నారు కదా, ఆ రోజున chandrababu నాయుడు గారిని pawan kalyan గారి పక్కకి తీసుకొచ్చి మైక్ ముందు ఇలా మాట్లాడతారనమాట. chandrababu నాయుడు గారు చాలా నలిగిపోయారు, చాలా నలిగిపోయారు. ఆ రోజు నేను చూశాను జైల్లో chandrababu నాయుడు గారిని చాలా నలిగిపోయారని చెప్పేసిన తర్వాత, అదేవిధంగా భువనేశ్వర్ గారు ఆ రోజు చాలా బాధపడ్డారు, ఆ ఫ్యామిలీ చాలా ఇబ్బంది పడింది. నేను ఆ రోజు చెప్పాను, చేసి చూపించానని చెప్పేసి సభాముఖంగా అందరికీ చెప్పాడనమాట pawan kalyan గారు. అంటే మీరు చూడండి, ఒక గొప్పతనం, ఒక రెస్పెక్ట్ ఇచ్చేటటువంటి విధానం, ఒక ప్రేమ, ఒక ఆప్యాయత. మళ్ళీ చెప్తున్నా, మనం కష్టకాలంలో ఉన్నప్పుడు మనకి ఎవరైనా సపోర్ట్ చేస్తే కనుక జీవితంలో మనం వాళ్ళని మర్చిపోలేం. లేదంటే మనకు ఒక 2 రోజుల నుంచి తిండి లేదు, ఆకలితో పొట్ట మన మన మండిపోతుంది. అలాంటి టైంలో పచ్చడన్నం కారం మెతుకులైనా సరే ఒక ముద్ద కలిపి పెడితే పంచభక్ష పరమాణంలా ఉంటుంది. అది pawan kalyan గారు టీడీపీ పార్టీకి, chandrababu నాయుడు గారికి, నారా లోకేష్ గారికి చేయడం అయితే జరిగింది. వాళ్ళు మర్చిపోలేరు, జీవితంలో మర్చిపోరు. ఎందుకంటే ఈ రోజున pawan kalyan గారికి చాలా ఇంపార్టెన్స్ అయితే ఉందండి. నేషనల్ దగ్గర నుంచి మొదలు పెడితే మన లోకల్ వరకు టీడీపీ పార్టీ క్యాడర్ ఇస్తున్నటువంటి రెస్పెక్ట్ చూస్తుంటే నిజంగా నాకు మైండ్ పోతుంది. టీడీపీ పార్టీ క్యాడర్ chandrababu నాయుడు గారికి ఎంత రెస్పెక్ట్, ఎంత గౌరవం, ఎంత ప్రేమనైతే ఇస్తారో అంతే ప్రేమని ఈ రోజున pawan kalyan గారికి ఇవ్వడాన్ని నేనైతే స్పష్టంగా చూసిన. నారా లోకేష్ గారు అలా టచ్ చేసిన తర్వాత నేనైతే ఇది చాలా నెగిటివ్గా వెళ్తుంది, చాలా ఇబ్బందికరంగా తీసుకెళ్తారు దీన్ని. కొంతమంది ఏమో ఇదిరా మేమంటే అని చెప్పేసి, కొంతమంది ఏమో మీరు మా కీళ్ళ కింద ఇలా రా అని చెప్పేసి తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి నేను అనుకున్నా. కానండి, జనసేన పార్టీ కార్యకర్తలు ప్రౌడ్ మూమెంట్గా ఫీల్ అయినారు, టీడీపీ పార్టీ కార్యకర్తలు కృతజ్ఞతా ఫీలింగ్తో ఉన్నారనమాట. అదేనండి చెప్పేది, chandrababu నాయుడు గారు చాలా విజన్ తక్కువ ఉన్నటువంటి వ్యక్తి. అంటే ప్రతి ప్రభుత్వంలో అవినీతులు జరుగుతాయి, తప్పులు జరుగుతాయి అన్నమాట. బట్ తన వరకు తాను వీలైనంత వరకు కంట్రోల్ చేయగలిగిన వ్యక్తిగా chandrababu నాయుడు గారు ఎప్పుడూ ఉంటారంట. దీనికి నేను ప్రత్యక్ష ఉదాహరణ కూడా చెప్తా. మన జూలకంటి బ్రహ్మారెడ్డి గారు అని చెప్పేసి మాచర్ల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే ఉన్నారన్నమాట, ఇప్పుడు గెలిచినారు. ఆయన మీద ఏదో 2000 2004 సంవత్సరంలో ఏదో హత్య కేసులు అయితే సొంత పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఆయన మీద కేసులు పెట్టించినటువంటి వ్యక్తి, ప్రొసీడ్ అవ్వమని, లీగల్గా ప్రొసీడ్ అవ్వమన్నటువంటి వ్యక్తే chandrababu నాయుడు గారు. ఆయనకి అంత మంచి పేరు ఉంటుంది. తప్పు మనోడు చేసినా సరే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించడానికి ఇష్టపడినటువంటి వ్యక్తే chandrababu నాయుడు గారు.
ఈ రోజున నారా లోకేష్ గారు అలా చూసిన తర్వాత, ఆ వీడియో చూసిన తర్వాత నేనైతే చాలా నెగిటివ్గా వెళ్తుంది అనుకున్నాను. వైసీపీ వాళ్ళు కావచ్చు, మిగిలిన పార్టీల వాళ్ళు కావచ్చు, లేదంటే హేటర్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా దాన్ని భయంకరంగా నెగిటివ్ పబ్లిసిటీ చేస్తారనుకున్నాను. బట్ అది వెళ్ళలేదు. దానికి నిజంగా వాళ్ళకు కూడా ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఒక రెస్పెక్ట్ అనేది జీవితాంతం గుర్తుంటుంది. ఎందుకంటే మనం కష్టకాలంలో ఉన్నప్పుడు మనల్ని ఎవరైనా ఆదుకుంటే కనుక తప్పనిసరిగా వాళ్ళని మనం ఒక దేవుళ్ళని భావిస్తాం. బట్ నారా లోకేష్ గారు ఆ ఫీట్ని టచ్ చేసిన సందర్భంలో నాకైతే అదే అనిపించింది. వాళ్ళ తల్లి గారు అసెంబ్లీ వేదికగా అవమానించిన తీరు నెంబర్ 1, నెంబర్ 2 chandrababu నాయుడు గారిని జైల్లో ఉంచి పెట్టినటువంటి ఇబ్బందులు, అతనికి జైల్లో వాటర్ సప్లై, కోల్డ్ వాటర్ ఇవ్వడం చలికాలంలో, అదేవిధంగా మస్కిటోస్ వచ్చి విపరీతంగా కొట్టడం, ఫ్యాన్ తిరగకపోవడం, వెస్టర్న్ కమోట్ లేకపోవడం, ఇలా చాలా ఇబ్బందులు పడినప్పటికీ కూడా ఆ ఇబ్బందులన్నీ pawan kalyan గారు చూశారండి. ఆ రోజు పొత్తు అనౌన్స్ చేయడానికి కారణం chandrababu నాయుడు గారు పడినటువంటి ఇబ్బందులు అని చెప్పేసి ఆ రోజున చాలామంది విశ్లేషణలు చేసినారు. అది వాస్తవం, అది 100% రైట్. ఏదేమైనప్పటికీ కూడా నారా కుటుంబం, అదేవిధంగా మన కొణిదెల కుటుంబం, pawan kalyan గారు కావచ్చు, మెగా ఫ్యామిలీ కావచ్చు, అదేవిధంగా నందమూరి కుటుంబం కావచ్చు, అదేవిధంగా నారా కుటుంబం కావచ్చు, నిన్న స్టేజ్ మీద చూస్తే వాళ్ళందరినీ కూడా మన బాలయ్య బాబు గారు మన చిరంజీవి గారిని ఆలింగనం చేసుకోవడం, ఆ స్పెషల్ షేక్ హ్యాండ్ ఇచ్చేసి తీసుకెళ్ళి ఆయన కూర్చోబెట్టడం, అదేవిధంగా ఒక మంచి రెస్పెక్ట్. ఇప్పుడు మన రామ్ చరణ్ గారు, అదేవిధంగా నారా బ్రాహ్మణి గారు పక్క పక్క కూర్చొని మాట్లాడుకోవడం, ఇవన్నీ కూడా ఇంతకుముందు ఎప్పుడు జరగలేదండి. నందమూరి నారా కుటుంబాలంటే సినిమాలు వస్తున్నాయి అంటే రైవలరీ, ఒకళ్ళొకరు తిట్టుకోవాలి, ఒకళ్ళొకరు కొట్టుకోవాలి, ఒకళ్ళొకరు అరుచుకోవాలి అని చెప్పి ఉండేది కాస్త ఈ రోజున ఎలా మారిపోయిందంటే నారా కుటుంబం అయినా నందమూరి కుటుంబం అయినా అదేవిధంగా కొణిదెల కుటుంబం అయినా మావే అనే స్థాయిలోకి ఈ రోజున రాజకీయాలు వచ్చినాయి. నిజం చెప్తున్నా, ఇది శుభ పరిణామం. రాజకీయాలు అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకునే రోజుల దగ్గర నుంచి ఒకళ్ళకి ఒకళ్ళు సభాపూర్వకంగా, మరి ముఖ్యంగా నాలుగు గోడల మధ్య చెప్పుకునేటటువంటి థ్యాంక్స్ని, కృతజ్ఞతల్ని ప్రపంచం మొత్తం చూస్తూ కొన్ని లక్షల మంది చూస్తున్న నేపథ్యంలో నారా లోకేష్ గారు pawan kalyan గారి ఫీట్ని టచ్ చేయడం కావచ్చు, అదేవిధంగా మన pawan kalyan గారు వెళ్ళి చిరంజీవి గారి ఫీట్ని టచ్ చేయడం కావచ్చు, అదేవిధంగా నారా లోకేష్ గారు మోడీ గారిని ఫీట్ టచ్ చేస్తారంటే వద్దన్నారండి, మోడీ గారు ఒప్పుకోలేదు. సో అందుకోసం అని చెప్పేసి pawan kalyan గారు కూడా ఏమాత్రం ఒప్పుకోనప్పటికీ కూడా నారా లోకేష్ గారు తప్పనిసరిగా చేయాల్సిందని చెప్పేసి చేసినారు. సో చాలా హ్యాపీగా ఉంది. అంటే ఆయన ఫీట్ని టచ్ చేయడం కోసం కాదు, బట్ ఆ రిలేషన్ని మెయింటైన్ చేయడం, ఆ కృతజ్ఞతా భావం అనేది తప్పనిసరిగా నారా లోకేష్ గారికి ఉంది చూడండి. నిజంగా ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఈ రోజున ప్రతి పార్టీ కార్యకర్త. ముఖ్యంగా సరే వైసీపీ వాళ్ళని పక్కన పెడతాం, వాళ్ళు ఏదైనా చేసుకోవచ్చు. సరే జనసేన పార్టీ, టీడీపీ పార్టీ కార్యకర్తలకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సింది.